కేసుకు భయపడే Hyderabad నుంచి పరార్. ముఖ్యమంత్రి Chandrababu Naidu ఓటుకు నోటు కేసుకు భయపడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక రకాలుగా నష్టం చేకూర్చారని YSRCP ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి విమర్శించారు. ఓటుకు నోటు కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సుప్రీంకోర్టు నోటీస్ జారీ చేసిన నేపథ్యంలో రామకృష్ణారెడ్డి వెలగపూడి అసెంబ్లీ ఆవరణలో స్పందించారు. ఓటుకు నోటు కేసులో నోటీసులు జారీ చేయడం అంటే సుప్రీంకోర్టుకు చంద్రబాబుకు చుక్కెదురైనట్లేనని ఆయన అన్నారు. Chandrababu Naidu అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ సొత్తును దోచుకుంటూ అక్రమంగా సంపాదించిన లంచాల సొమ్ముతో అవసరం లేని తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలను కొంటూ అడ్డంగా ఆడియో వీడియో టేబుల్లో దొరికిపోయారని చెప్పారు. మన వాళ్ళదే బ్రీఫ్డ్ మీ అనే గొంతు ఆయనదే అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసని, అయినా అటు తెలంగాణ ఏసీబీ ఇటు చంద్రబాబు ప్రభుత్వం ఇద్దరు కూడా ఢిల్లీ పెద్దల కాళ్ళు గడ్డాలు పట్టుకుని తప్పించుకోజేశారని మండిపడ్డాడు. రాష్ట్రం విడిపోయిన నేపథ్యంలో సెక్షన్ 8 ప్రకారం ఉమ్మడి రాష్ట్రంగా 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా Hyderabad నగరం మీద హక్కులు ఉన్నా Hyderabad ను వదులుకున్నారని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం గోదావరి కృష్ణా నదులపై అక్రమంగా ఆనకట్టలు కడుతున్నా నోరెత్తలేదని పార్లమెంట్ సాక్షిగా లభించిన హామీ, ఆంధ్ర రాష్ట్ర హక్కు అయిన ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారని రామకృష్ణారెడ్డి దుయ్యబట్టారు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు పాత్ర ఉంది. గత 3 సంవత్సరాలుగా దీనిపై మేము పోరాడుతున్నాం. దివంగత రాజశేఖర రెడ్డి స్ఫూర్తితో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అండదండలతో మా పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. స్టీఫెన్సన్తో మన వాళ్ళు బ్రీఫ్ డి మీ మాట్లాడిన వాయిస్ను టెస్ట్ చేయించి మాట్లాడింది చంద్రబాబు నాయుడేనని రుజువు చేయించి కోర్టుకు సమర్పించడం జరిగిందని చెప్పారు. దానిపై చంద్రబాబుకు నోటీసులు జారీ చేయడం శుభపరిణామమని చెప్పారు.